Seetharamaiah Churi గారు ఈనాటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేశారు. సిపిఐఎం జాతీయ కార్యదర్శి, వారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. సార్, మీరు అక్కడి నుంచి మాట్లాడతారా?
ఇక్కడ ఉన్న అందరికీ నా నమస్కారాలు. నారా చంద్రబాబు నాయుడు గారు, ఏంటిది
మాకు జేజేలు కొడతారు
మీకు చేసేయాలి కొడతారా? చంద్రబాబు గారు, Balakrishna గారు, పురంధేశ్వరి గారు, ఎన్టీఆర్ గారి కుటుంబంలో ఉన్న సభ్యులందరూ, ఇక్కడ ఉన్నవాళ్ళు, వేదిక మీద ఉన్న పెద్దలందరూ పేరు పేర నమస్కారం పెట్టి, నేను యాభై నాలుగు సంవత్సరాల క్రితం మన ఆంధ్ర ప్రాంతాన్ని వదిలి ఢిల్లీ వెళ్ళాల్సి వచ్చింది. తెలుగు వాడిని కనుక, తెలుగు మాతృభాష కనుక తెలుగులోనే మాట్లాడదాం అనుకున్నాను. కానీ మాకు అనుబంధం ఎన్టీఆర్ గారితో మా కుటుంబానికి చాలా దీర్ఘ దీర్ఘమైన సంబంధాలు, అనుబంధం ఉండేది. మా మేనమామ మోహన్ కందా గారు చైల్డ్ యాక్టర్గా ఎన్టీఆర్ గారి సినిమాల్లో అనేక పాత్రలు అందించాడు. మోహన్ కందా గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చీఫ్ సెక్రటరీగా రిటైర్ అయ్యాడు. దాని తర్వాత ఎన్టీఆర్ గారితో మా సంబంధాలు రాజకీయ రంగంలో, రాజకీయాలుగా నేను చ స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎనభై మూడులో ఆయన ప్రభుత్వాన్ని ఏ రకంగా నిరంకుశంగా రద్దు చేసిందో ఇందిరాగాంధీ గారు, దాని తర్వాత నూట యాభై ముగ్గురు తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఢిల్లీని ఢిల్లీకి వచ్చి మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎదురు ముందర వాళ్ళు డెమాన్స్ట్రేషన్ చేసి, ఇది మెజారిటీ ఆంధ్ర అసెంబ్లీలో, ఈ మెజారిటీ ఎన్టీఆర్ గారి నాయకత్వంలో ఉంది, అలాంటి ప్రభుత్వాన్ని మీరు ఎలా డిస్మిస్ చేయగలరు అని చెప్పి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి విజ్ఞప్తి ఇచ్చిన తర్వాత అనేక మార్పుల తర్వాత ఆ ప్రభుత్వం మళ్ళీ తిరిగి వచ్చింది. ఆ రోజుల్లో ఢిల్లీలో విఠల్భాయ్ పటేల్ హౌస్ అనే స్థానంలో ఎంపీలకి చిన్న క్వార్టర్స్ ఉంటాయి. వాటిల్లో ఈ ఈ నూట యాభై ముగ్గురిని ఎమ్మెల్యేని మా పార్టీ అక్కడ వాళ్ళందరినీ అక్కడ పెట్టి వాళ్ళకందరికీ చేయగలిగినంత సౌకర్యాలు చేసి తిరిగి పోట్లాడి దెబ్బలాడి ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ పునఃస్థాపన చేసింది జరిగింది. దాంతోపాటు ఆయన చైర్మన్గా ఉన్నారు నేషనల్ ఫ్రంట్కి. అప్పుడు చాలా రాజకీయ చర్చలు జరిగేవి. ఒక్క విషయం ఎన్టీఆర్ గురించి నేను నేర్చుకున్నది, అది వేరే సంగతి. నేను పెరుగుతున్నప్పుడల్లా చిన్నప్పటి నుంచి నేను చిన్నప్పటి నుంచి అసలు దేవుడి రూపం ఎలా ఉంటుందో అని ఆలోచిస్తే ఎన్టీఆర్ గారే గుర్తుకొస్తారు.
అలా పెరిగాం మేమంతా, మా తరం అంతా. కానీ ఆయన రాజకీయ రంగంలో నేర్చుకున్నది ఈ రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి ఏ విధంగా కట్టుబడి ఉన్నాడు, అది ఒక గుణపాఠం. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో కూడా మనందరూ నేర్చుకోవాల్సింది. కేంద్ర ప్రభుత్వం రాజ్య రాజ్య రాష్ట్ర ప్రభుత్వాల మధ్యలో ఉన్న సంబంధాలు, ఫెడరలిజం గురించి ఆ రోజుల్లో జ్యోతి బసు గారితోటి, ఈఎంఎస్ నంబూద్రిపాద్ గారితోటి, పెద్ద పెద్ద కమ్యూనిస్టుల నాయకులతోటి కలిసి కాన్క్లేవ్లు చేయడం జరిగింది. విజయవాడలో ఎన్టీఆర్ గారి ఆధ్వర్యంలో కాన్క్లేవ్ జరిగింది. దాని ఈ కృషి తర్వాతే ఆ సర్కారియా కమిషన్ అనే కమిషన్ ఏర్పడింది. దాని తర్వాత ఈ సెంటర్ స్టేట్ రిలేషన్స్లో ఏ రకంగా ప్రజాస్వామ్య మార్పులు తీసుకురావాలో దాని గురించి చర్చ జరిగి ఆ చట్టాలు రావడం జరిగింది దేశంలో. రాజకీయ స్థాయిలో కూడా ఒక నటుడు కిందే కాదు, మన అందరికీ ప్రోత్సహించిన ఒక యాక్టర్ కిందే కాదు, రాజకీయ రంగంలో కూడా చాలా ప్రిన్సిపల్డ్ పాలిటిక్స్ని ఆయన అనుసరించి దానికి కట్టుబడి ఉండి ఆఖరి వరకు మన రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య హక్కుల్ని, మన దేశంలో డెమోక్రసీని కాపాడడానికి ఆయన చేశారు కృషి. అందుకని ఇలాంటి ఈ శత జయంతి ఉత్సవాల్లో నన్ను ఆహ్వాని ఆహ్వానించారు. దానికి నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు. Balakrishna గారిని ఇంకా కొన్ని యాక్ట్ కొన్ని రోల్స్లో చూడాలనుకుంటున్నాను, కానీ మీరందరూ ప్రోత్సహిస్తే యాక్టింగ్ చేస్తాడేమో మరి. లేదట, రూల్డ్ అవుటా లేదా? కానీ మాకు మాత్రం మా మెమరీలో ఆయన ఆయన ఉంటారు, వాళ్ళ కుటుంబం ఉంటా ఉంటుంది. వాళ్ళందరికీ నేను నమస్కారాలు చెప్పుకుంటూ, మీ అందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir.